ఇక్కడ మీరు చూస్తున్నటువంటి గేదె వచ్చేసి ఒక సబ్స్క్రైబర్ మనకు పంపించడం జరిగింది. అన్న, మీ యూట్యూబ్ ఛానల్లో పెట్టి మా గేదెని సేల్ చేయండి అని అడగడం జరిగిందండి. వారి కోరిక మేరకు ఈరోజు మనం ఈ వీడియో చేస్తున్నాం. ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అండి, మూడో ఈత గేదె, చాలా బాగుంది. ఈ మేల్ కాఫ్ పుట్టిందండి, దున్నపోతు దూడ పుట్టింది. ఇది మిల్క్ కెపాసిటీ వచ్చేసి రెండో ఈతలో ఐదు నాలుగు తొమ్మిది లీటర్ పాలు ఇచ్చేదంట. ఇప్పుడు ఇంకా అధికంగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఐదు ఐదు గ్యారంటీగా ఇస్తుందన్న అంటున్నారు. ఇది అయితే ఫస్ట్ నుంచి కూడా రైతు దగ్గరే ఉందండి ఈ గేదె. ఇది రైతు వారి గేదె, చాలా బాగుంది గేదె. మీరు అండర్ క్వాలిటీని చెక్ చేసుకోవచ్చు. ఐదు ఐదు గ్యారంటీ అన్న అంటున్నారు. చాలా బాగుందండి. ఇది అడ్రస్ వచ్చేసి కాకినాడ దగ్గర పిఠాపురం అండి. స్క్రీన్ పైన డైరెక్ట్ రైతు నెంబర్ ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కోసమైనా సరే రైతును సంప్రదించండి. రేటు వివరాలు అన్నీ అడిగి తెలుసుకోవాలన్నా కూడా ఈ నెంబర్ కాల్ చేసి మాట్లాడండి. చాలా బాగుంది గేదె, సూపర్ క్వాలిటీ గేదె అండి. మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. చాలా మంచి మంచి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. Please subscribe my YouTube channel.